దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
ఆత్మజీవుల గురించి దేవుడు బయలుపరిచిన బైబిల్ సమాచారం నుండి ఏ అవగాహనలోనికి రాగలము? ఆత్మజీవులు ఎల్లప్పుడూ దేవుని సార్వభౌమత్వానికి లోబడి ఉంటాయా?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం దూతల శాస్త్రాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇంతవరకు 2 ప్రశ్నలను మాత్రమే మనం గమనించాం. ఈరోజు మనం మూడవ ప్రశ్నలోనికి మనం వెళ్దాం. ఆత్మజీవుల గురించి దేవుడు బయలుపరిచిన బైబిల్ సమాచారము నుండి ఏ అవగాహనలోనికి రాగలము అనే ప్రశ్న. దేవుడు ఆత్మజీవులను గురించి దేవుడు తన గ్రంథంలో బయలుపరిచాడని, ఆ సమాచారం అంతా కూడా వెల్లడపరిచాడనే విషయాన్ని గత ప్రశ్నలో మనం ఆలోచన చేశాం. అయితే ఈ ప్రశ్నలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక అవగాహనలోనికి ఎలాగ రాగలం అనే విషయాన్ని గురించి మనం ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. అసలు దేవుడు తన లేఖనాలలో ఆత్మజీవులను గురించి బయలుపరిచిన డేటా అంతా కూడా ఉంది. మనం ఆ డేటా ద్వారా మనం కనీసం 4 ప్రధానమైన కన్క్లూషన్స్కి, ఒక అవగాహనలోనికి రావచ్చు. మనం ఏ విధంగా రావచ్చు అనే విషయాన్ని గురించి మనం ఒకటి దాని తర్వాత ఒకటి మనం ఆలోచన చేద్దాం. చెప్పాను, 4 కన్క్లూషన్స్ అని చెప్పుకుంటూ వచ్చాను. మనం ఒక అవగాహనలోనికి రావడానికి మొదటిది, ఆత్మజీవులు దేవునికి ముఖ్యము, ప్రాముఖ్యము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు ఆత్మజీవులను ఏదో రీతిగా చేసేయలేదు. మనం అప్పుడప్పుడు ఏమన్నా బొమ్మలు చేసుకుంటున్నప్పుడు మనకిష్టమైన బొమ్మలు చేసుకుంటాం. కానీ దేవుడు చేసిన ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ప్రకారంగానే దేవుడు చేశాడు. మనం అక్కడి నుండే ప్రారంభించుకోవడం చాలా అవసరం. అసలు దేవుడు ఎందుకు చేశాడు, ఆ టర్మ్స్లోనికి మనం రావాలి. మనకి ఆత్మజీవులు దేవునికి చాలా ప్రాముఖ్యము అనే విషయాన్ని చెప్పాను. ఆయన ఏది చేయబోతున్నాడో అది చేస్తున్నది ప్రతీది కూడా ప్రాముఖ్యమే. ఆయన ఉట్టిగానే ఏది చేయడు. దాని దాని పని నిమిత్తం దేవుడు చేశాడని ప్రసంగి గ్రంథంలో చెప్పిన రీతిగా దేవుడు కూడా దూతలను తన పని నిమిత్తం చేశాడు. దానివల్ల సమస్య ఏంటి అనే విషయాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉంటే, ఆయన చేశాడు కదా, ఆ దాంట్లో సమస్యలు వచ్చేయంటి? దేవునికి ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంది, తన చిత్తం కూడా ఉంది. అవన్నీ కూడా దేవుడు తన ఉపయోగకరంగానే చేశాడు, తను వాడుకోవాలనే ఉద్దేశంతోనే చేశాడు. కనుక ఆయన ఏమాత్రం కూడా ఏది చేసినా నిరుపయోగంగా దేవుడు చేయలేదు. వాటిని రూపొందించాడు, వాటిని సృష్టించాడు, వాటిని దేవుడు ఉపయోగిస్తాడు. అది ఆత్మజీవులను గురించి మొట్టమొదట ఎందుకు ప్రాముఖ్యం అంటే, దేవుడు వాటిని సృష్టించాడు, వాటిని రూపొందించాడు, వాటిని ఉపయోగించుకుంటాడు. కనుక ఆత్మజీవులు ఎందుకు అనే విషయాన్ని మనం ఒక కన్క్లూషన్లోనికి రావడానికి దేవుడు దాన్ని చేశాడు కనుక దాన్ని దేవుడు తప్పకుండా ఉపయోగిస్తాడు. రెండవది ఏంటి, ఆ ముగింపు ఏంటి అంటే, దేవుని కార్యక్రమానికి గాడ్స్ ప్రోగ్రామ్ అనేది ఉంది. ఆ ప్రోగ్రాంలో ఆత్మజీవులు చాలా ప్రాముఖ్యం. మనం దూతలను గురించి గమనిస్తున్నప్పుడు మనం పాత నిబంధనలోనికి వెళ్తే దూతలు ఇజ్రాయెల్ ప్రజల జీవితాల్లో చాలా అవినాభావ సంబంధం ఉన్నట్లు కనబడుతుంది. వాటినన్నింటినీ కూడా మనం గమనించగలం. అందుకే నీకు ముందుగా నేను దూతను పంపుచున్నాను అని చెప్పడం జరిగింది. అబ్రహాము ఎలియాజర్తో మాట్లాడుతున్నప్పుడు కానీ ఎవరిని అయినా సరే నేను దూతను మీకు ముందుగా పంపుచున్నాను అని చెప్పడం జరిగింది. అంటే ఇజ్రాయెల్ ప్రజల్లో ఆ పితరుల యొక్క జీవితాలలో దూత అనే దూత చాలా ప్రాముఖ్యమైన పాత్ర వహించినట్లుగా చూస్తున్నాం. ఇజ్రాయెల్ జనాంగంలో వారి దేశానికి సంబంధించిన విషయంలో దూతలు చాలా ప్రాముఖ్యము అనే విషయాన్ని ఆ జీవుల వలన దేవుని యొక్క ఆశీర్వాదాలు తీసుకురావడం కానీ, కొన్నిసార్లు వాళ్ళని రక్షణలోనికి నడిపించడం కానీ, వారిని కాపాడడం కానీ, కొన్నిసార్లు శత్రువులను నాశనం చేయడం కానీ, ఇవి ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో దూతలు చాలా ప్రాముఖ్యమైన పాత్రను వహించాయి. ఆ దూతలు శపించినట్లుగా కూడా మనం చూడగలం. దూతలు ఎలాంటి కార్యాలు చేశాయో మనం బాగా అర్థం చేసుకోగలం. మనం న్యాయాధిపతుల గ్రంథానికి వెళ్ళినప్పుడు ఆ సంసోను యొక్క జన్మ వృత్తాంతాన్ని గురించి మనోహకు తెలియచేసినప్పుడు ఆ దూత కనబడి ప్రస్తావించినట్లుగా చూస్తున్నాం. వారు నిజంగా వారు బలి అర్పించినప్పుడు ఆ బలిలో నుంచి ముట్టి ఆ అగ్నిని తీసుకొచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుడు కార్యాలు చేసినట్లుగా చూస్తున్నాం. అంటే అవి ఏమన్నా చేయగలవు దూతలు. అంటే దూతలకు ఆ శక్తిని దేవుడు ప్రసాదించాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. దూతలు అందుకే ఇజ్రాయేల్ జనాంగానికి చాలా చాలా ప్రాముఖ్యం. వారు దూతలు చాలా అవసరం కూడా. కనుక మనం వెళ్ళే కొలది మనకు మరింత వివరంగా మనం ఆలోచన చేయొచ్చు. మీరు ఆ యొక్క అష్షూరు రాజు హిజ్కియా రాజు మీదకి దండయాత్ర వచ్చినప్పుడు, దండెత్తినప్పుడు అక్కడ మనం చూస్తాము, ఆ యొక్క దూత వచ్చి అష్షూరు ఆ యొక్క చెరలో ఆ అష్షూరు ప్రజలను లేకపోతే వారు వచ్చిన దండయాత్ర చేసిన వాళ్ళ మీదకి దూత ఏం చేశాడు అనేది కూడా మనం చూడొచ్చును. రాజులు 2వ గ్రంథంలోనికి మనం వెళ్తే 19వ అధ్యాయము 35వ వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తూ ఉన్నాను చూడండి. అక్కడ 1,85,000 మందిని దూత హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే అర్థం ఏంటి అనంటే దూత ఇజ్రాయెల్ ప్రజల పక్షమున పనిచేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అగ్నిని తీసుకురాగలడు. మనం ప్రకటన గ్రంథంలో కూడా అగ్నిని కుమ్మరించినట్లుగా చూస్తున్నాం. ఇక్కడ కూడా ఇజ్రాయెల్ ప్రజలను కాపాడడానికి ఏ విధంగా విధ్వంసాన్ని వారికి అష్షూరు ప్రజలకు ఎలాంటి ఆ యొక్క ఎంతమందిని చంపేశాడో ఆ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించవచ్చు. కనుక ఆత్మజీవులు అనేది ఇజ్రాయెల్ ప్రజలకు ప్రాముఖ్యము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవుని ప్రజలకు కూడా మూడవది, దేవుని ప్రజలకు కూడా ఆత్మజీవులు చాలా ప్రాముఖ్యం. నేను వరుసగా దేవునికి ప్రాముఖ్యం, ఇజ్రాయెల్ ప్రజలకు ప్రాముఖ్యం, మనం దేవుని ప్రజలుగా మనకు కూడా చాలా ప్రాముఖ్యం. మీకు వచనాన్ని చూపిస్తూ ఉన్నాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలోనికి వెళ్దాం. 1వ అధ్యాయం 14వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను చూడండి. ఆ మాటలు, వీరందరూ రక్షణ అను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని చెప్పాడు. ఆ వచనంలోనే మనకు అర్థమవుతుంది. ఇది చాలా ఆకర్షితమైన వచనం ఇది. గనక ఈ వచనం మనం చూస్తున్నప్పుడు చాలా తర్వాత మనం క్లాస్లో దీని గురించిన వివరాలు చాలా చూసుకుంటాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే దేవుని ప్రజలకు ఆ ఆత్మజీవులు లేకపోతే దూతలు చాలా ప్రాముఖ్యం. ఇవి ఎందుకు చేశాడు అనే విషయాన్ని గురించి ఆలోచిస్తే రక్షింపబడిన ప్రజలకు దూతలు తప్పకుండా పరిచర్య చేస్తున్నట్లుగా మనం చూడగలం. యేసు ప్రభువారు కూడా ఆయన శోధింపబడిన తర్వాత ఆయనకు పరిచర్య చేసినట్లుగా దూతలను గురించి మనం చూస్తాం. ఎందుకు దూతలు పరిచర్య చేయడానికి ఉన్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. మానవులు దేవుని స్వరూపంలో సృజింపబడ్డారు, దూతలు దేవుని స్వరూపంలో సృజింపబడలేదు. ఒకవేళ మనం ఇది బాగా అర్థం చేసుకోవాలి. మనం మాత్రమే దేవుని స్వరూపంలో మనం సృజింపబడ్డాం, దూతలు సృజింపబడలేదు. బైబిల్ నందు మానవునికి ఏముంది అనంటే పదార్థం ఉంది. మనం అర్థం చేసుకోవాలి. మనం ఎటువంటి శరీరం మనకుంది, దూతలకు శరీరం లేదు. దూతలు ఆత్మజీవులు అనేది. మనం భౌతికంగా ఉన్నవాళ్ళు, అవి భౌతికం కాదు, అవి ఆత్మస్వరూపులు అనే విషయాన్ని గనక వారిలో ఏదో ఒక ప్రత్యేకత మాత్రం కనుగోగలం. దూతలను గురించి దేవుని మనసులో ఒక ప్రత్యేకమైన రీతిగా ఉంది కనుక దూతలను మానవులను చేసినట్లుగా దేవుడు దూతలను సృజించలేదు. మనల్ని దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిగా చేశాడు, దూతలను కూడా ఒక ప్రత్యేకమైన రీతిగా చేశాడు. కనుక చాలామంది మనం అవి గమనించ, మనం ఆ దూతల్లో ఉన్న విషయాన్ని మనం చూడం. అవి ఆత్మస్వరూపులు అని చూడాలి, అవి ఆత్మస్వరూపులు అని కనుక్కోవాలి కూడా. దూతలు ఎప్పుడూ కూడా ప్రగతిశీలలో పాల్గొని అవి పనిచేస్తూనే ఉన్నారు. అవి దూతలు పనిచేస్తూనే ఉన్నారు. అవి నిరంతరం కూడా ఆ డేటా అంతా కూడా బైబిల్లో చాలా చక్కగా వివరింపబడింది. కనుక ఆత్మజీవులు ప్రజలతో అనుసంధానం చేయబడి అనేక మార్గాలు లేకపోతే అనేక విధాలుగా మనం అధ్యయనం చేయబోతూ ఉన్నాం. ఎందుకు ప్రాముఖ్యం అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పాను. గనక మొట్టమొదట దేవునికి ప్రాముఖ్యం, దేవుని కార్యక్రమానికి ప్రాముఖ్యం, ఇజ్రాయేల్ ప్రజలకు, దేవుని ప్రజలకు కూడా ప్రాముఖ్యం. కనుక ఆత్మజీవులు ఎప్పుడూ కూడా, నాలుగవది, ఆత్మజీవులు ఎప్పుడూ కూడా సార్వభౌముడైన దేవునికి లోబడే ఉంటాయి. అవి లోబడి ఉంటాయి. ఎక్కడో కూడా అవి ఏదైనా సరే, అవి దెయ్యాలే కావచ్చు, దూతలే కావచ్చు, సాతానే కావచ్చు, ఎవరైనా సరే అవి లోబడి ఉండాల్సిందే అనే విషయాన్ని ఎందుకు సార్వభౌముడైన దేవునికి లోబడినట్లుగా మనం చూడగలం. సాతానుడు ఏమైనా చేయగలడు, కానీ సార్వభౌముడైన దేవుని సెలవు లేకుండా ఏదీ చేయలేడు. దెయ్యాలు కూడా దేవుని సెలవు లేకుండా ఏమీ చేయలేరు. దీనికి సంబంధించిన లేఖన భాగాలు మనం గమనించగలం కూడా. యోబు గ్రంథానికి మనం వెళ్ళినప్పుడు సాతాను దేవుని అనుమతి ఇవ్వడం చేతనే వెళ్ళాడు తప్ప, వాడు యోబుని ముట్టగలిగాడు తప్ప, దేవుడే సెలవు ఇవ్వకపోతే యోబుని ముట్టడానికి ఏ ఆస్కారం కూడా లేదసలు. కనుక దేవుని సెలవు అనే విషయాన్ని మనం గమనించాలి. మనం హెబ్రీల పత్రికలో మనం గమనించగలం దూతలను. అలాగే మనం పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా దూతలను గురించి ప్రస్తావించడం అనేది జరిగింది. చూడండి, నేను ఆ వచనాలు కూడా నేను మీకు చదివి వినిపిస్తూ ఉన్నాను. పేతురు రాసిన పత్రికలోనికి మనం వెళ్దాం. పేతురు రాసిన పత్రికలో ఈ మాటలు నేను చదువుతూ ఉన్నాను. 3వ అధ్యాయాన్ని, మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనంలో, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందిన వాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు అని అన్నాడు. అంటే ఇది ఈ వచనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అనంటే, దూతల మీద అధికారము ఎవరు పొందారు? యేసు ప్రభు వారు పొందినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క అధికారం క్రిందనే దూతలు కూడా ఉన్నాయి అనే విషయాన్ని, దూతల మీద అధికారం, శక్తుల మీద అధికారం పొంది దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు అనే విషయాన్ని మనం వచనాన్ని చాలా స్పష్టంగా చదువుకున్నాం. యేసుక్రీస్తు అన్నిటినీ కూడా నియంత్రిస్తూ ఉన్నాడు. దేవుని అనుమతి లేకుండా ఏ ఆ యొక్క దూతలు కానీ, పడిపోయిన దూతలు, దయ్యాలు, అపవిత్రాత్మలు, సాతానుడు ఏవి కూడా ఏమీ చేయలేవు. సార్వభౌముని యొక్క అధికారం క్రిందనే ఉన్నాయి. ఈ విషయాలు ప్రజలు గ్రహించాలి. మనం ఇది గ్రహించకుండా వచ్చేశాడు సాతానుడు, వచ్చేశాడు దెయ్యం వచ్చేశాడు, పీడించేస్తున్నాడు అనే విషయాన్ని గురించి చాలామంది అనుమానాలు రావచ్చు. గతంలో జరిగిన విషయాన్ని గురించి నేను మీకు చెప్తూ ఉన్నప్పుడు కొంతమందికి ప్రశ్న వచ్చి ఉండొచ్చును. కనుక సాతానుడు మనుషుల్ని ముట్టలేదా అనంటే యోబుని ముట్టాడు కదా అనే విషయాన్ని నేను యోహాను రాసిన పత్రికలో దుష్టుడు వానిని ముట్టడు అనే మాటను నేను చదివినప్పుడు కొంతమందికి ప్రశ్న రావచ్చు. ఆ ప్రశ్నకు కొంతమంది ఆ యొక్క వ్యక్తం చేయకపోవచ్చు. మీరు ఈ యొక్క యూట్యూబ్లో మీరు చూస్తున్నప్పుడు మీరు కామెంట్స్ చేయొచ్చు. కామెంట్ చేస్తే తద్వారా నెక్స్ట్ దాంట్లో దాన్ని ఆన్సర్ చేయడానికి కూడా నాకు వీలవుతుంది. ఒకవేళ మీకున్న సందేహాల గురించి నాకు కూడా తెలుస్తాయి.
కనుక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఈ విషయాలు ప్రజలు గ్రహించకపోవడం చేతనే చాలామంది ఆందోళన చెందిపోతూ ఉన్నారు, చాలామంది విశ్వాసంలో కదిలిపోతూ ఉన్నారు. యేసు ప్రభు వారు చెప్పుకుంటూ వచ్చారు, మనం సాతానుకి ఎంత మాత్రం కూడా భయపడనవసరం లేదు అని చెప్పుకుంటూ వచ్చాడు. మనం ఈ లోకంలో ఉన్నవాడు కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. దేవుని వాక్యం ఎంత అద్భుతంగా చెప్పబడింది. కనుక చివరికి సాతానుడు ఎక్కడికి వెళ్తాడు అనంటే అగ్నిగుండంలోనికి వెళ్తాడు అని బైబిల్ కూడా చెప్తూ ఉంది. కనుక ఏ సమయంలో అయినా మనం గమనిస్తున్నప్పుడు సృష్టింపబడిన ఆత్మ ఆ యొక్క దేవుని యొక్క సార్వభౌమ అధికారం క్రిందనే ఉంటాయి. అవి ఏవి కూడా సార్వభౌముడైన దేవుని యొక్క అధికారానికి మించి ఎవ్వరూ లేరు అనే విషయాన్ని, దూతలు లేరు, ఆ యొక్క పడిపోయిన దూతలు లేరు, సాతాను కూడా లేరు. సర్వోన్నతుడైన దేవుడే పరిపాలకుడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆత్మజీవులను అన్నీ కూడా, ఆత్మజీవులన్నీ కూడా అంటే ఆత్మజీవులు అని అన్నప్పుడు దీంట్లో దూతలు ఉన్నారు, పడిపోయిన దూతలు ఉన్నారు, దెయ్యాలున్నారు, ఆత్మ ఉన్నాయి, సాతానుడు కూడా ఉన్నారు. అందరూ కూడా దేవునికి లోబడి ఉండాల్సిందే అనే విషయాన్ని ఇంకా మనం అర్థం కావడానికి నేను మరొక వచనాన్ని కూడా నేను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. యూదా రాసిన పత్రికలోనికి వెళ్దాం. ఆ యొక్క ఒకటే అధ్యాయం ఉంది. 9వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఆ వచనాన్ని చదవకముందు దేవుడు సార్వభౌముడు అనడానికి 9వ వచనం చాలా స్పష్టంగా మనకు వివరిస్తూ ఉంది. అసలు మిఖాయేలు దూత నేను చదువుతున్నాను. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తరికించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభు నిన్ను గద్దించునుగాక అనెను అనే మాట అన్నాడు. ప్రభు నిన్ను గద్దించును అంటే ఎవరు అంటే ఈ దూతలు కూడా సార్వభౌమ అధికారం లేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కనుక ఎవరికి అధికారం ఉంది? ప్రభు నిన్ను గద్దించునుగాక అని విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే మిఖాయేలు యొక్క కన్క్లూజన్, మిఖాయేలు యొక్క తీర్మానం, నిర్ణయం అనేది ప్రభు చూసుకుంటాడు అనే విషయాన్ని విడిచిపెట్టడం జరిగింది. కనుక దేవుడే సార్వభౌముడు అనే విషయాన్ని నాకు అధికారం లేదు, మిఖాయేలు ప్రధాన దూత అయిన మిఖాయేలు అనే విషయాన్ని మనకు తెలుసు. ఆ ప్రధాన దూత అయిన మిఖాయేలే నాకు సార్వభౌమ అధికారం లేదు కనుక దేవుడే సార్వభౌమ అధికారం కలిగి ఉన్నాడు. ఎందుకు? ఆయన సృష్టించాడు, ఆయన ఏదైనా పరిపాలించగలడు. ఆయనను అధిగమించి ఎవ్వరూ ఏమీ చేయలేరు. దేవుడు సార్వభౌముడు, దేవుడే ఉన్నతమైన అధికారం కలిగిన వాడు.
సార్వభౌముడుగా ఆయనే పరిపాలిస్తున్నాడు. సాతాను, దయ్యాలు, దూతలు ఎవ్వరు కూడా పరిపాలకులు కాదు వారు. దేవుడొక్కడే, సార్వభౌముడైన దేవుడే పరిపాలకుడు అనే విషయాన్ని గమనించాలి. ఆ యొక్క దూతలు, దయ్యాలు, సాతాను అన్నీ కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క ఆధిపత్యం కిందనే లోబడి ఉండాల్సిందే. ఇది మనం గమనించవలసిన విషయం. కనుక సాతానుడు దూతలు ఎందుకు ప్రాముఖ్యము అనే విషయాన్ని గురించి 4 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఆ విషయాలను ఒక్కసారి మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఆత్మజీవులు దేవునికి ప్రాముఖ్యం ఎందుకు చేశాడు? చేసిన దానికి ఒక ఉద్దేశం ఉంది, దేవుడు ఉపయోగించుకుంటాడు. దేవుని యొక్క కార్యక్రమంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క కార్యక్రమంలో ఉన్నారు, గాడ్స్ ప్రోగ్రాంలో. ఆ ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఆ యొక్క దూతలు చాలా ప్రాముఖ్యం. దేవుని ప్రజలంగా మనం ప్రభువును అంగీకరించిన మనకు దూతలు ప్రాముఖ్యం. ఎందుకు? అవి మనకు పరిచారకులు. ఇశ్రాయేలు ప్రజలను కాపాడడానికి అవి దూతలు ప్రాముఖ్యం. దేవుడు ఆత్మజీవులన్నీ కూడా దేవుని యొక్క సార్వభౌమ అధికారానికి లోబడి ఉండాల్సిందే తప్ప దేవుని యొక్క అధికారానికి మించి అవి ఏమీ చేయలేవు అనే విషయాన్ని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. ఇది మూడో ప్రశ్నకున్న సమాధానం. నాలుగో ప్రశ్నను ప్రభు చిత్తమైతే నెక్స్ట్ క్లాస్లో మనం చూద్దాం.
ఆత్మలోకాన్ని అధ్యయనం చేసేటప్పుడు మనం ఎదుర్కొనే ప్రత్యేక సమస్యలు ఏమిటి?
దేవుని గూర్చిన గుణలక్షణముల యొక్క శాస్త్రము తర్వాత దూతల శాస్త్రము యొక్క అధ్యయనము ఎందుకు వస్తుంది?
Subscribe now and press the bell icon. Never miss an update.